Welcome to APTODAY NEWS. Bajaj Finance ఊబిలో పడొద్దు, లోన్ కావాలా అంటూ పదే పదే ఫోన్లు చేసి విసిగిస్తున్న బజాజ్ ఫైనాన్స్ యాజమాన్యం ఉచ్చులో పడి మోసపోవద్దంటూ బజాజ్ ఫైనాన్స్ లో లోన్ తీసుకున్న శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళికి చెందిన జీవి రెడ్డి విలేకరుల సమావేశంలో తన ఆవేదన వ్యక్తం చేశారు. తనకు లోన్ కావాలా అంటూ ఒక మహిళ ఫోన్ చేయడంతో నేను అయిష్టంగానే ఊగొట్టడంతో ఎటువంటి హామీ పత్రాల మీద సంతకాలు తీసుకోకుండా నా బ్యాంక్ అకౌంట్కు లక్ష ఇరవై నాలుగు వేలు పంపించామంటూ లక్ష తొమ్మిది వేలు మాత్రమే జమ చేయడం జరిగిందని, ఆనాటి నుండి నెలకు ఐదు వేల రెండు వందల తొంభై రెండు రూపాయల చొప్పున ఇరవై నెలలకు గాను లక్ష ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు చెల్లించానని, అటుపై ఇంకా ఎంత చెల్లించవలసి ఉందని టెక్కలిలో బజాజ్ ఫైనాన్స్ కార్యాలయంలో మేనేజర్ని సంప్రదించగా ఇంకా లక్ష ఐదు వేలు కట్టవలసి ఉందని చెప్పడంతో కంగు తిన్నానని, వారు ఇచ్చిన లక్ష తొమ్మిది వేల రూపాయలకు లక్ష ఐదు వేల పైనే ఇప్పటికే చెల్లించానని వారికి చెప్పగా వారు నిష్కర్షంగా సమాధానం చెబుతూ నువ్వు చెల్లించిన లక్ష ఐదు వేల రూపాయలలో వడ్డీ క్రింద తీసుకున్నామని ఇంకా లక్ష రూపాయలు చెల్లించాలని చెప్పడంతో షాక్కి గురయ్యానని అన్నారు. బజాజ్ ఫైనాన్స్ మాయలో పడి ఇంకెవరూ మోసపోకుండా ఉండాలని మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నానని, అయితే తన ఆధార్ కార్డు తదితర డాక్యుమెంట్స్ వాళ్లకు ఎలా వెళ్ళాయని సందేహం వచ్చిందని, ఇంతకుముందు అదే ఫైనాన్స్ కింద సెల్ ఫోన్ కొన్న సందర్భంలో పై డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళకి ఇవ్వడంతో ఇప్పుడు ఈ అప్పు విషయంలో కూడా వాళ్ళు అదే డాక్యుమెంట్స్ ఉపయోగించుకుని నన్ను మోసం చేశారు. కాబట్టి ఇంకెవరు ఎటువంటి అప్పులు తీసుకున్నా సరే ఆధార్ కార్డు తదితర ముఖ్యమైన డాక్యుమెంట్స్ ఇవ్వకుండా జాగ్రత్త పడాలని హెచ్చరించారు. నాకు జరిగిన అన్యాయం బజాజ్ ఫైనాన్స్ వారిపై లీగల్గా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. పోలీస్ శాఖ ఇటువంటి దుర్గంధాలపై దృష్టి సారించి బజాజ్ ఫైనాన్స్ కంపెనీపై చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.
ప్రాసెసింగ్ ఫీజు కానీ తీసుకోడు.
ఆ, ఆ.
నువ్వు లక్ష లక్ష ఇస్తాడు, లక్ష లక్ష కట్టేస్తావా?
నేను ఎలా కడతానండి? నేను తెలుసుకోకుండా నేను తెలుసుకోకుండా ఎలా కడతానండి?
మరి ఏంటి ఈ మోసం? మరి మీరు ఇస్తే తీసుకోవాలి, మేము ఇస్తే తీసుకోరా?
నేను తెలుసుకోకుండా కాదండి, కాదండి, తెలుసుకోకుండా నేను ఇప్పుడు వచ్చి మెసేజ్ ఆ మెసేజ్ మీరు ఎవరు లేదండి, ఆ మెసేజ్ అది నిజమా కాదని నేను చూపిస్తాను.
మరి మేము ఇస్తే తీసుకోరా? ఎలా చేసుకుంటారు? ఎలా చేసుకుంటారయ్యా? ఫోన్ కోసం
ఎవ- ఎవరైనా సరే చూపిస్తాను.
ఎవరు చూస్తారు? ఎవరైనా తీసుకోరయ్యా?
తెలియనప్పుడు కాదు, నా అకౌంట్
ఆ.
గురుగారు, ఇగో ఇంకోటి ఇంకోటి చూపిస్తాను చూడండి.
సార్ ఒకటే సార్, ఒకటి సార్, ఇప్పుడు ఎవరికైనా ఇప్పుడు కస్టమర్ మేము
ఎవరి దగ్గరికి వెళ్ళి చూపించి అడిగి నేను కడతాం.
ఏది అందులో వివరాలు ఉంటాయా?
దగ్గర చేస్తున్నాం సార్.
లక్షకు లక్ష
ఇప్పుడు
అందులో అన్ని వివరాలు ఉంటాయండి.
కట్టాలి మూడు సంవత్సరాలు కానీ.
అందులో మీ ఫోటోతో సహా అందులో అన్ని కె- వివరాలు ఉంటాయి. నొక్కి పడినాక
ఏది నీకు వచ్చిన మెసేజ్ తీవయ్యా?
అలాగే రాలేదండి, అలాగే రాలేదు,
నొక్కిన వెంటనే నొక్కిన వెంటనే ఏది పడిపోదండి.
నీకు పంపించిన మెసేజ్ తీయండి.
రాలేదు,
ఈయనకి పంపించిన మెసేజ్
నొక్కి నొక్కిన వెంటనే ఏది పడిపోదు ఎవరికి.
అలాగే ఏది రాలేదండి, అలాగే రాలేదు.
నొక్కినానే పడ్డాయి. ఆ దానికి మీరే ఎవిడెన్స్ అయ్యా.
కాదండి, నొక్కిన వెంటనే
నొక్కినంటే పడిపోయే డబ్బులు.
అవును సార్, వాళ్ళు మాట్లాడినప్పుడు చెప్తారా ఈఎంఐ ఎంత పడుతుందని చెప్తారు.
ఏమండి, ఏమనుకుంటున్నారంటే
అదే చెప్పాలి.
ఓపెన్ గా మీరు ఇప్పుడు అంటారు కదా, మీరు ఇప్పుడు అంటారు కదా, మీకు ఫుల్ క్లారిటీ కావాలంటే పలాస ఆఫీస్కి వెళ్ళండి, అతను ఏం మాట్లాడారో వాళ్ళు తీసేస్తారు.
మీరు
లోన్ వచ్చినప్పుడు మీరు ఏం మాట్లాడారో, మీకు ఈఎంఐ వాళ్ళు చెప్పారో లేదో, మీరు అసలు పలాస ఆఫీస్ మెయిన్ ఆఫీస్ అక్కడికి వెళ్ళారనుకోండి, కస్టమర్ సర్వీస్ ఉంటుంది అనమాట, క్యాష్ కౌంటర్. అక్కడికి వెళ్ళినట్లయితే వాళ్ళు మీ- మీరు ఏం మాట్లాడారు అది కూడా.
నా పేరు జీవి రమణారెడ్డి అండి. మా శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి మండలం కోటబొమ్మాళి గ్రామము. నేను బజాజ్ ఫైనాన్స్లో నాకు కాల్ వచ్చింది. ఇలాగ మీకు ఒక నెంబర్ చెప్తాము, క్లిక్ చేయండి, మీకు అమౌంట్ పడుతుందని చెప్పారు. సరే, నా ఎవరు కాగితాలు ఇస్తే ఎవరు మన అప్పు అడిగితే ఎవరెవరు కదా, ఎవరు ఇచ్చేస్తారులే అనేసి నేను ఆటోమేటిక్గా అది క్లిక్ చేశాను. క్లిక్ చేసినప్పుడు నా అకౌంట్లో లక్ష ఇరవై నాలుగు వేలు పడుతుందని చెప్పారు. లక్ష ఇరవై నాలుగు వేలు పడుతుందని చెప్పి నా అకౌంట్లో లక్ష తొమ్మిది వేలే వేశారు. అరే ఇదేంటి ఇలా పడిపోయి అమౌంట్ పడిపోయింది అంటే ఎవరు డబ్బులు కాగితాలు ఇవ్వకంటే అనేసి కొన్ని తృప్తి పడ్డాను నేను. సరే ఇంట్రెస్ట్ ఎలా పడుతుంది, ఇంట్రెస్ట్ ఎలా కొట్టుకున్నారనేసి అనుకున్నాను. అలాగా నేను ప్రతి నెల ఐదు నెలకి ఐదు వేల రెండు వందల తొంభై రెండు రూపాయలు కట్ కట్ చేస్తారు నాకు అకౌంట్ నుంచి. ఇక అలాగా ఇప్పుడు ఇప్పటికి నేను పదిహేడు నెలలు కట్టాను. సరే ఎంత అమౌంట్ ఉంది ఎంత కట్టాను చూసేటప్పటికి ఈ పదిహేడు నెలలకి నేను తొంభై రెండు వేల ఐదు వందల రూపాయలు కడితే నాకు అసలు కింద నలభై ఐదు వేలే తీర్చారు. నలభై ఏడు వేల రూపాయలు వడ్డీ తీసుకున్నారు. నా ప్రాసెస్ నాకు ప్రాసెసింగ్ కార్డు ఏమంటే అడిగితే ప్రాసెసింగ్ ప్రాసెసింగ్ ఛార్జీ నీకు పదకొండు వేలు పడ్డది, అది కూడా దీంట్లో కట్ అయిందని చెప్పారు. ఇలా ఇలాంటి మోసం మీరు ఎక్కువ బజాజ్ ఫైనాన్స్ మీరు తీసుకోకండి, ఎవరైనా ఆన్లైన్ ఉన్నా ఇలాంటి మోసపోవద్దండి, చాలా ఘోరం ఇది వడ్డీ అనేది. ఇంక ఇప్పుడు నేను కట్టాలంటే లక్ష ఐదు వేలు కట్టాలి కట్టమంటారు. ఇప్పటికి ఆల్రెడీ తొంభై రెండు వేలు కడితే ఇంకా లక్ష ఐదు వేలు కట్టమంటారు. నేను తీసుకుంది లక్ష తొమ్మిది వేలు అయితే రెండు లక్షలు కట్టమంటే లక్ష లక్ష వడ్డీ వేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. ఇలాంటి మోసం ఎవరు మీరు పోకండి. ఇలా ఇలాగ ఏ లోన్ అయినా ఆన్లైన్లో ఇస్తానంటే మాత్రము దయచేసి చెప్తున్నాను, నా నాలాగా మీరు మోసపోకండి. చాలా ఎక్కువ వడ్డీలు వేసి మనకి అన్యాయం చేసేస్తారు. అవి మనం తీర్చలేము, అప్పులు ఊపులు కలిగి సస్తం తప్పించి మరి తీర్చడం అవ్వదు. కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇలా ఎప్పుడు కూడా మీరు ఆన్లైన్లో లోన్లు తీసుకోకండి. మీకు ఫోన్లు చేసి లోన్ కావాలంటే మాత్రం మీరు తీసుకోకండి. దయచేసి మరీ మరీ చెప్తాను వినండి, అలా మోసపోవద్దు నాలాగ మరి.